ఆ, ఎన్నిక అయిపోయిన తర్వాత, ఎంపీగా ఎలక్ట్ అయిన తర్వాత ఫస్ట్ టైం నియోజకవర్గానికి వచ్చాం. ఇప్పుడు ఈ నియోజకవర్గంలో అందరికీ అత్యధిక మెజారిటీ గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలియజేద్దామని చెప్పి అన్ని కాన్స్టిట్యున్సీస్ తిరుగుతున్నాం. ఆ దానిలో భాగంగా పలమనేరు కాన్స్టిట్యున్సీ వచ్చాం. అలాగే అందరూ మన ఏడు నియోజకవర్గాల్లో ఫస్ట్ టైం ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా గెలవటం జరిగింది. అట్లాగే ఎంపీ కూడా మంచి మెజారిటీతో గెలిపించారు. ముందు ప్రజలందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాం. అలాగే మేము ఈ ఈ ప్రాసెస్లో ఏమేమైతే ప్రామిసులు చేసామో, హామీలు ఇచ్చామో, వాటన్నిటినీ కూడా ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. అందుకే నాకు నెల రోజులు గ్యాప్ వచ్చింది. మీ అందరికీ తెలుసు, మేము ఉద్యోగ కల్పన చేయడానికి, అట్లాగే ఏదైనా పరిశ్రమలు చిన్న యూనిట్లు స్థాపించేస్తామని చెప్పి అందరికి చెప్పున్నాం. అట్లాగే ఒక యూనివర్సిటీ, స్టేట్ యూనివర్సిటీ తెస్తామని కూడా చెప్పున్నాం. అట్లాగే ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని కూడా ఇక్కడ పెడతామని చెప్పున్నాం. వీటన్నిటికీ కూడా ఆల్రెడీ ప్రయత్నాలు స్టార్ట్ అయినాయి. మేము అక్కడ దానికి సంబంధించిన కన్సర్న్ మినిస్ట్రీకి, మినిస్ట్రీ ఆఫ్ వీళ్ళకి, ఎంఎస్ఎంఈకి, డిఫెన్స్ మినిస్టర్ని, ఫినాన్స్ మినిస్టర్ని, తర్వాత అట్లాంటి మినిస్టర్ని అందరం పది మందిని కలిసాం. కలిసి మనకి మన అవసరాలు ముందు ప్రథమంగా లెటర్స్ ఇవ్వడం జరిగింది నా తరఫున, మన స్టేట్ తరఫున. మన స్టేట్ అవసరాలు ప్లస్ మన చిత్తూరు.